వెలుగు సంబంధులమైన మనము మనం ఎలా ఉండాలి అని అంటే వెలుగు విరచిమ్మే వారిముగా మనం ఉండాలి. ఒక దీపాన్ని వెలిగించిన తర్వాత దీపంలో నుండి ఏమొస్తుంది చెప్పండి? చీకటా వెలుగా? వెలుగు వస్తుంది. కానీ దేవుడు మనలను వెలిగించుకుంటే, వెలుగు సంబంధులుగా మనల్ని చేస్తే, పూర్వం ఉన్న చీకటి స్థితిలో నుండి ఆయన మనలను వెలుగులోనికి మనలను తీసుకొని వస్తే మనలో నుండి చీకటి వస్తుంది ఏంటి ప్రియులారా? మనలో నుండి చీకటి కార్యాలు వస్తున్నావేంటి? మనలో నుండి బూతులు ఎందుకు వస్తున్నాయి? మనలో నుండి సరసోక్తులు ఎందుకు వస్తున్నాయి? మనం అన్యులతో పాటు సహవాసంలో ఎందుకు ఉంటున్నాం? మనం చీకటితో ఎందుకు పొత్తుగా తిరుగుతున్నాం? మనం విగ్రహారాధికులతో మనం ఎందుకు ఉంటున్నాం? విగ్రహారాధనలో మనం ఎందుకు ఉంటున్నాం? ఇదిగో లోకానుసారమైనటువంటి వాటిలో మనం ఎందుకు కనబడుతున్నాం? ఇదిగో వ్యభిచార సంబంధమైన క్రియలలో, ఇదిగో బూతులలోనూ సరసోక్తులలోనూ మంచితనం లేని వాటిలోనూ అనేక విధములైన చీకటి సంబంధమైన క్రియలలో మనం ఎందుకుంటున్నాం? ఒక నాలుగు సార్లు ఒక క్యాండిల్ వెలిగిస్తేనే మనకేమొస్తుందో తెలుసా? విరక్తి వస్తుంది, విరక్తి వస్తుంది. ఏం పెట్టి వెలిగించాం క్యాండిల్ని? ఏం పెట్టి వెలిగించాం క్యాండిల్ని మనం? ఏం పెట్టి వెలిగించాం? ఒక బాక్సు. ఆ బాక్స్ ఎంత? ఒక రూపాయి తీసుకొచ్చి దాంట్లో యాభయో వంద ఉంటే దాంట్లో రెండు కొట్టి ఒక నాలుగు సార్లు వెలిగించేసరికి అది వెలక్కపోతే విరక్తి పడుతుంది నీకు. చీకటిలో నాశనమైపోయిన మన బ్రతుకులను ఆయన రక్తము కార్చి, ఆయన శరీరాన్ని అప్పగించి, ఆయన యొక్క ఇదిగో ఆయన తన తన జీవితాన్ని దారపోసి శిలువ పైన చీకటి సంబంధమైన నిన్ను వెలుగులోనికి ఆయన తెచ్చుకుంటే, నిన్ను వెలిగించుకుంటే, నువ్వు పదే పదే ఆరిపోతున్నావంటే ఆయనకి ఏమి రావాలి నిన్ను చూసి? ఏమి రావాలి మనల్ని చూసి ఆయనకి? మనల్ని చూసి ఆయన ఎంత బాధపడాలి? మనల్ని ఆయన ఎందుకు బ్రతికించుకోవాలి? ఎన్నిసార్లు మనల్ని వెలిగించాలి ఆయన? ఎన్నిసార్లు మనల్ని నిలబెట్టుకోవాలి ప్రియులారా? ఎన్నిసార్లు మనల్ని నిలబెట్టుకోవాలి? ఏ క్యాడర్లో ఉన్నా నాశనం అయిపోతున్నామే, విశ్వాసులుగా ఉన్నా నాశనం అయిపోతున్నాం, సంఘ పెద్దలమైన నాశనం అయిపోతున్నాం, బోధకులమైన నాశనం అయిపోతున్నాం, స్థాయి దాటించుకొని స్థాయికి మనల్ని తీసుకొని వెళ్ళిపోతున్నా కూడా మన బ్రతుకులు నాశనం అయిపోతున్నామంటే, అంధకార సంబంధమైనటువంటి క్రియల్లోనికి మనం జారిపోతున్నామంటే ఆయన ఎన్నిసార్లు మనల్ని వెలిగించాలి మీరు చెప్పండి? నిరంతరంగా ఎలా వెలుగుతుండాలో కూడా ఆయన చెప్పాడు కదా. ఒక దీపం వెలిగించినటువంటి దీపంతో అనేక దీపాలను మనం ఏం చేయొచ్చు చెప్పండి? వెలిగించవచ్చు. కానీ మనం వెలిగింపబడిన తర్వాత ఒక్కరిని కూడా మనం వెలిగించలేకపోతున్నామే. అంటే అర్థం అంటే అర్థం ఆరిపోయాం, అంధకారంలోనికి వెళ్ళిపోయాం, చీకటిలోనికి వెళ్ళిపోయాం. లెక్క పెట్టుకోండి, నేను రక్షణలోనికి వచ్చిన తర్వాత, నేను వెలుగులోనికి వచ్చిన తర్వాత వెలుగుమయమైన దీపమైన నేను ఎంతమందిని వెలిగించానని ఒకసారి మీరు లెక్క పెట్టుకోండి. ఈరోజు లెక్క పెట్టండి. వెలుగివ్వని దీపాన్ని ఆ దీపంతో మరొక రెండు దీపాలను వెలిగించలేనప్పుడు అసలు ఆ దీపం ఎందుకు మీరు చెప్పండి? అవసరమా ఆ దీపం? లేదు కదా. మనం కూడా వెలగనప్పుడు, అనేకులను వెలిగించలేని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ప్రియులారా, మన జీవితం ఎందుకు మీరు ఆలోచించండి.